రాధ మావోయిస్టు పార్టీలో దళ కమాండర్. అదే మావోయిస్టుల చేతిలో ప్రజా కోర్టులో విధించిన శిక్ష ద్వారా ప్రాణాలు కోల్పోయిన మహిళ. సహచర మావోయిస్టునే మావోయిస్టులు ఎందుకు చంపేశారు? ఇదే 20 రోజులుగా జరుగుతున్న చర్చ. ఈ ఎపిసోడ్లో పోలీసుల వాదన పోలీసులది, మావోయిస్టుల వాదన మావోయిస్టులది. ఈ మొత్తం ఎపిసోడ్లో ట్విస్ట్, మరణానికి ముందు రాధా రికార్డింగ్ చేసినట్లుగా చెప్తున్న ఆడియో. ఈ ఆడియోను రిలీజ్ చేసింది మావోయిస్టు పార్టీనే. దళ సభ్యురాలు నుంచి దళ కమాండర్గా ఎదిగిన రాధ మావోయిస్టు పార్టీకి తెలియకుండా మొబైల్ ఫోన్ వాడటం, ఆ ఫోన్ నెంబర్ను ఆమె కుటుంబ సభ్యుల ద్వారా పోలీసులు ట్రాప్ చేయటం కొద్ది రోజులుగా చర్చగా మారింది. తనను తన తమ్ముడి ద్వారా ఎలా ట్రాప్ చేసింది, ఫోన్లో ఏ విధంగా బెదిరించింది మొదటి ఆడియోలో రాధా వెల్లడించింది. ఇప్పుడు రెండో ఆడియో బయటకు వచ్చింది. అందులో తన తమ్ముడు చెప్పిన అంశాలను వివరించింది రాధ.
డబ్బులకు ఆశపడి వీటి కోసం నేను దీంట్లోకి వచ్చినాను. కానీ నేను అసలు నా పర్సనల్ ఏ పనులున్నా ఏ టైంకైనా వాడు పిలిస్తే నేను పోవాల్సిందే. అలా పోకుంటే వాడి చేతిలోనే ఉంది అంతా, ఏమైనా చేయొచ్చు అనే భయం ఇదంతా ఉంది. ఒక్కొక్కసారి నేనే నీతో ఫోన్ మాట్లాడిస్తుంటాడు నాతోటే, కానీ నువ్వు వాటికి ఏమి భయపడొద్దు, చేసిన చేస్తాడు అక్క, వాడు నన్ను చంపడానికి కూడా వెనకాడడు. కానీ ఒక్కసారి దీనికి ఓకే అని ఒప్పుకుంటే మాత్రం నిన్ను కూడా ఏం వదలడు, నువ్వేం చెప్పొద్దు. వాళ్ళకి అర్థమైతే నాకు అర్థమైన తర్వాత వాడు పెట్టిన 1 వీక్ 10 డేస్ తర్వాత వాడు నాకు డబ్బులు ఇచ్చిండు. నేను దాంతో బైక్ కొనుక్కున్నాను అని.
ఇదే కాదు, పోలీసుల బెదిరింపులకు లొంగి పార్టీకి తనకు నష్టం చేసినట్లుగా తమ్ముడు ఒప్పుకొన్నాడన్నది రాధ రెండో ఆడియోలో ఉంది. ఈ సందర్భంగా కీలక అంశాలు ప్రస్తావించింది మావోయిస్టు రాధ.
నష్టం చేసిన అని అనమాట. ఏం చేసినావు చెప్పురా అంటే, లేదు నువ్వు చెప్తే మళ్ళీ మీ వాళ్ళకి చెప్తావు అంటే, లేదు లేదు నేనేం చెప్పను చెప్పు, నేనెందుకు చెప్తాను అని. లేదు నువ్వు చెప్తావు, నువ్వు చెప్తే కూడా నేను చచ్చిపో, ఏదో ఒక రోజు నన్ను పట్టుకుంటారు, నన్ను ఇంట్రాగేషన్ చేస్తారు, నన్ను చంపుతారు, నేను చెప్పాను అని అన్నాడు అనమాట. లేకుంటే వీడికి నీకు చెప్పిన విషయం తెలిసినా నన్ను వీడేం వదలడు, వాడు ఏదో ఒక రూపంలో నన్ను చంపినా చంపొచ్చు. అంటే మరి నువ్వు ఎంతసేపు నాతో మాట్లాడుతున్నావు కదా, ఇది పోదా అంటే, ఇది పోదు, ఇది పోయే అవకాశం లేదు, అది ఎట్లా పోకుండా చేయాలో కూడా నాకు తెలుసు, నేను ఆల్రెడీ దీంట్లో నాకు ఆ ట్రైనింగ్ ఇచ్చిండు, నేను చాలాసార్లు చెక్ నేనైతే ఒక నష్టం
మొత్తం ఎపిసోడ్లో అసలు విషయం మావోయిస్టుల కదలికలపై నిఘా పెట్టడం. ఈ విషయంలో తమ్ముడు ఏ విధంగా పనిచేసింది, తమ్ముడు తనకు చెప్పిన అంశాలను రాధా తాజా ఆడియోలో వివరించింది.
ఫాలో అయ్యి ఫాలో అవుతారు సరే, వాళ్ళని ఎక్కడ దొరకపట్టిస్తారు అంటే మేమేం దొరకబట్టించము, కానీ వాళ్ళు ఎవరితోనైనా స్పెషల్గా మాట్లాడుతున్నప్పుడు నేను వాళ్ళ ఫోటో తీస్తా, వీలైతే వీడియో కూడా తీస్తాను. చాలా వరకు క్లోజ్గా వెళ్ళింది లేదు, కానీ క్లోజ్గా కూడా వెళ్తాను. బస్ స్టాప్లలో, హోటల్స్లలో, సినిమా హాల్స్ దగ్గర, పార్కుల దగ్గర ఇట్లా వాళ్ళను ఫాలో అవుతూ ఉంటాను. ఈ విషయాన్ని నేను ఎప్పటికప్పుడు ఫోటో నాకు ఎప్పుడు దొరికితే అప్పుడు పలానా టైంలో దొరుకుతుందని చెప్పలేను, కానీ ఫోటో వీడియోస్ వానికి అలా నేను ఫార్వర్డ్ చేస్తూ ఉంటాను. నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారనే విషయం కూడా నాకు ఒకటి రెండు సందర్భాల్లో అర్థమైంది. ఎందుకంటే నేను ఒక్కొక్కసారి అది అందులో కాకుండా వేరే వేరే పనులలో ఉన్నప్పుడు వాడు మందలించిండు కూడా, నువ్వు ఈ పని చెప్పి ఇంకో పనికి వెళ్తున్నావు అని. అట్లా ఒకటి రెండు సార్లు అడిగినప్పుడు నాకు అర్థమైంది, నేను నా టీంని ఎట్లా ఫాలో చేస్తానో నన్ను ఫాలో చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నాకు అర్థం కాదు వాళ్ళకి ఏ ట్రైనింగ్ ఇస్తారో తెలియదు, కానీ నన్ను ఫాలో చేసే వాళ్ళు కూడా ఉన్నారు అని అన్నాడు.
దళ కమాండర్ మావోయిస్ట్ రాధా మావోయిస్టుల చేతిలో ప్రజా కోర్టులో విధించిన శిక్ష ద్వారా ప్రాణాలు కోల్పోయిన మహిళ. సహచర మావోయిస్ట్నే మావోయిస్టులు ఎందుకు చంపేశారు? ఇదే 20 రోజులుగా జరుగుతున్న చర్చ. ఇక ఈ ఎపిసోడ్లో పోలీసుల వాదన పోలీసులది, అటు మావోయిస్టుల వాదన మావోయిస్టులది. ఇక మావోయిస్ట్ రాధా పూర్తి ఎపిసోడ్కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఖమ్మం ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ నవీన్.
పవన్, మనం చూడొచ్చు, గత 20 రోజుల కిందట మావోయిస్టు రాధానైతే మావోయిస్టులే హతమార్చారు. అయితే రాధా ఫస్ట్ ఉద్యమంలోకి వెళ్ళినప్పుడు లీగల్ కార్యకర్తగా పనిచేసింది. ఆ తర్వాతకి మావోయిస్టులో దళ సభ్యురాలుగా చేసింది. మరోసారి ఒక స్టెప్ ఎక్కి దళ కమాండర్ కూడా ఎదిగింది. దాదాపుగా 7 సంవత్సరాలు మావోయిస్టు ఉద్యమంలో పనిచేసినటువంటి రాధా దళ కమాండర్ స్థాయి దాకా ఎదిగింది. రాధా పూర్తి స్థాయిలో కూడా పార్టీకి సంబంధించిన బాధ్యతల్ని ఏఓబి అంటే ఆంధ్ర ఒడిశా బార్డర్ లో తను పనిచేస్తుంది. అక్కడ కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా కీలకమైనటువంటి మావోయిస్టు, కీలకమైనటువంటి కేంద్ర కమిటీ లీడర్ల మధ్య తను పనిచేసినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే రాధా తన కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఇంటికి తరచూ ఫోన్ చేసేది. అయితే ఆ ఫోన్ కూడా మావోయిస్టులకు సంబంధించి తెలియకుండానే పూర్తిగా కూడా తన సీక్రెట్ మెయింటైన్ చేసి తన ఫ్రెండ్ పేరు మీద ఆ సిమ్ తీసుకున్నట్టు కూడా ఆ ఆడియోలో అయితే వెల్లడించినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే పూర్తిగా కూడా ఆ మొదటి నుంచి రాధా ఫోన్ వాడుతుంది. ఆ ఫోన్ నే ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ ఫోన్ ని పోలీసులు కూడా ట్యాప్ చేశారు. ఆ ఫోన్ నెంబరు ఆధారంగా అనేక సార్లు రాధాకి పోలీసు అధికారులు కూడా ఫోన్ చేసినటువంటి పరిస్థితి ఫస్ట్ ఆడియోలో తనే ఒప్పుకున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఫస్ట్ ఆడియోలో చెప్పింది స్పష్టంగా, ఆ రాధా నాకు ఇట్లా అధికారులు ఫోన్ చేశారు, తెలంగాణ సంబంధించి తెలంగాణ యాసలో ఆ లాంగ్వేజ్ ఉంది, తనకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ కావాలి, నిన్ను అంటే నేనేం అనవు, ఇబ్బంది ఏం పడొద్దు, నువ్వు పూర్తిగా అక్కడే ఉండు, కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉండాలి, ఆ ఎమ్మటే కూడా అవసరం లేదు, కొద్దిగా టైం తీసుకుని ఏమని చెప్పేసి కూడా ఆ రోజు ఉన్నటువంటి ఆడియో చూడొచ్చు. అయితే రెండో ఆడియోని కూడా ఆ కొద్దిసేపటి కిందటే మావోయిస్టులు ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంతం నుంచి ఒక ఆడియో రిలీజ్ చేశారు. మళ్ళీ మావోయిస్టు రెండో ఆడియోలో కూడా స్పష్టంగా ఉంది. అంటే తను పూర్తి స్థాయిలో కూడా పోలీసులకి సహకరించినట్టు, తనకంటే ముందు పోలీసులే తన తమ్ముడిని ట్రాప్ చేశారు. తన తమ్ముడు ద్వారా పూర్తి స్థాయిలో కూడా ఆ మావోయిస్టులు ఆ హైదరాబాద్ చుట్టుపక్కల పూర్తి స్థాయిలో అక్కడ మావోయిస్టులకు సంబంధించినటువంటి ఎవరైతే ప్రజా సంఘాలు కానీ ఇతరుల సానుభూతి పరులు ఎవరు ఉంటే వాళ్ళు ఎక్కడ కలుస్తారు, ఏ విధంగా వాళ్ళని ఏ విధంగా గుర్తుపట్టాలి అనే దాని మీద కూడా ఒక ఆడియో రాధా ఉంది. అది పూర్తిగా కూడా రాధాకు సంబంధించి తన తమ్ముడు అంటే మాల్స్, థియేటర్లు, హోటళ్ల కాడ నిఘా పెట్టి అక్కడ వాళ్ళని ఫొటోస్ తీయడం, అదే విధంగా వీడియోలు తీయడం, ఇవన్నీ కూడా ఒక అధికారికి ఇచ్చాడని చెప్పేసి కూడా రాధ ఆ ఆడియోలో చెప్తుంది. అయితే పూర్తిగా కూడా అక్కడ ఎవరైతే వచ్చి ఎవరెవరు ఎక్కడ సీక్రెట్ గా కలుస్తారు, ఏ ఏ ప్రాంతాలు కలుస్తారు అనేది ఒక అధికారి చెప్పాడు. ఆ అధికారి ఆ చెప్పిన విధంగా నేను నడుచుకున్నా అని చెప్పేసి కూడా రాధా తమ్ముడు చెప్పాడని చెప్పి రాధ కూడా ఒప్పుకున్న పరిస్థితి మనం చూడవచ్చు. అయితే రాధా తమ్ముడికి భారీగా కూడా పోలీసులు ముడుపులు ఇచ్చారు, తను కోసం ఒక బైక్ కూడా కొన్నా అని చెప్పేసి కూడా ఆ రాధా దగ్గర తను తమ్ముడు ఒప్పుకున్నట్టుగా రాధ చెప్తుంది. పూర్తిగా కూడా అక్కడ ఉన్న అధికారి డబ్బులు ఇవ్వడంతో కూడా ఇన్ఫర్మేషన్ తను ఇవ్వడం, ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా ఆ పోలీసులు కూడా తనకి డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు ఇవ్వడం వల్ల తను ఒక కొత్త బైక్ కొనుక్కున్నాను, ఇప్పుడు ఆర్థికంగా అయితే ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పేసి కూడా తన తమ్ముడు ఒప్పుకున్నట్టుగా రాధ చెప్తుంది. అయితే రాధ తరచూ ఫోన్ లో మాట్లాడడం, రాధాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అంటే రాధా ఫోన్ పూర్తి స్థాయిలో కూడా పోలీసులే ట్యాపింగ్ చేశారు. రాధా ఫోన్ మొత్తం కూడా తన తమ్ముడి దగ్గర ఉండి పోలీసులే ఫోన్లు చేపించారు. చాలా సార్లు కూడా దాని పూర్తి స్థాయిలో కూడా విన్నా అని చెప్పేసి కూడా తన తమ్ముడు ఒప్పుకున్నాడని చెప్పేసి కూడా చెప్తుంది. అయితే పూర్తిగా కూడా రాధా ఒక పోలీస్ ఇన్ఫార్మర్ గా మారింది, రాధా తమ్ముడు కూడా మారింది. ఈ సమాచారాన్ని మొత్తాన్ని కూడా రాధా నేరుగా వాళ్ళ తమ్ముడికి చెప్పడం, ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు ఎక్కడి నుంచి వెళ్తున్నారు, వాళ్ళు ఎక్కడ కలుస్తారు ఏంటని చెప్పడం, ఆ తమ్ముడు పూర్తి స్థాయిలో కూడా ఆ ఫొటోస్ కానీ వీడియో ఫుటేజ్ కానీ ఆ లొకేషన్కి వెళ్ళడం, వాళ్ళ విధి అంటే విధి విధానాలు వాళ్ళు ఎట్లుంటారు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు కలవడానికి వచ్చినప్పుడు ఎలాంటి డ్రెస్ వేసుకుంటారు, ఏ విధంగా ఉంటారు మనం చూడొచ్చు. స్పష్టంగా రాధా చెప్తుంది, క్యాప్ పెట్టుకుని వస్తారు, ఇట్లా మామూలుగా ఉంటారు, ఇవన్నీ కూడా అని చెప్పేసి కూడా రాధా చెప్పింది. అయితే వీళ్ళందరినీ కూడా తన తమ్ముడు క్యాప్చర్ చేయడం మొదలు పెట్టాడు. ఆ క్యాప్చర్ చేసినటువంటి ఏదైతే ఆ విజువల్ కానివ్వండి, ఆ ఫొటోస్ కానీ మొత్తం కూడా పోలీసులకి ఇచ్చినట్టుగా కూడా ఆ రాధా ఒప్పుకుంది. అంటే రాధా ఒప్పుకోవడానికి ముందు తమ్ముడే చెప్పినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. రాధా ఒక వీడియోలో కూడా ఒప్పుకున్నట్టు పరిస్థితి కాబట్టి అంటే దుమారానికి ప్రధాన కారణం ఏంటంటే రాధాని 20 రోజుల కిందట మావోయిస్టులు ఇన్ఫార్మర్ అనే నేపంతో అయితే హత్య చేశారు. అయితే హత్య చేసింది మాత్రం ఆ ఆంధ్ర ఛత్తీస్గఢ్ అండ్ తెలంగాణ బార్డర్ లో చర్ల ప్రాంతంలో చంపి ఆడ పడేసి వెళ్లారు. అంటే చంపడం అంటే మామూలుగా మావోయిస్టులు ఎప్పుడైనా తుపాకీతో కాల్చడం లేదా నరికి చంపడం చంపుతారు. అయితే రాధాని ఉరి తీసి చంపినట్టు పరిస్థితి కనపడుతుంది. ఉరి తీసి చంపి ఆ డెడ్ బాడీని అయితే ఆ తెలంగాణ అదేవిధంగా ఒడిశా మన ఛత్తీస్గఢ్ బార్డర్ లో పడేశారు. పడేసినప్పుడు ఒక కమిటీ పేరుతో అంటే ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతం నుంచి ఒక గణేష్ అనే మావోయిస్టు సంబంధించినటువంటి కార్యదర్శి, రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి ఒక లేఖ విడుదల చేశాడు.
రాధా పోలీస్ ఇన్ఫార్మర్ గా మారింది, అందుకోసం హతమార్చామని. అయితే రాధా చనిపోయిన కాంచి కూడా తీవ్ర విమర్శలు మావోయిస్టుల మీద వస్తుంది. ఎందుకంటే రాధా ఒక దళిత కుటుంబానికి చెందినటువంటి రాధాని మావోయిస్టులు ఇలా చంపితే ఎలా మిగతా వాళ్ళు ఉద్యమాలు పనిచేస్తారు, ఏ విధంగా ఉద్యమాలకు వస్తారని చెప్పి తీవ్ర విమర్శలు వచ్చిన నేపథ్యంలో మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ రాధా వీడియోను ఒక 10 రోజుల కింద ఒక వీడియో రిలీజ్ చేశారు. మావోయిస్టులకు సంబంధించినటువంటి రాధా ఏం చేసింది, మావోయిస్టులకు ఎలా ద్రోహం చేసింది అనే దాని మీద ఒక వీడియో కూడా రిలీజ్ చేసినట్టు, ఒక ఆడియో రిలీజ్ చేసినట్టు పరిస్థితి. కాబట్టి ఆ ఆడియోలో స్పష్టంగా చెప్పొచ్చు, రాధానే తన్ని ఆ ప్రజా కోర్టులో శిక్షించమని చెప్పేసి నేరుగా ఒప్పుకుందని చెప్పేసి కూడా మావోయిస్టులు ఒక లేఖ విడుదల చేశారు. ఒక మొదటి ఆడియో కూడా రిలీజ్ చేసిన పరిస్థితి కాబట్టి రెండో ఆడియోను కూడా పూర్తి స్థాయిలో కూడా విడుదల చేశారు. ఇంకా ఎన్ని ఆడియోలు ఉన్నాయో తెలియదు కానీ పూర్తిగా ఇంకో రెండో ఆడియో అయితే కొద్దిసేపటి క్రితం మావోయిస్టులు విడుదల చేశారు. దాంట్లో స్పష్టంగా మనం చూడొచ్చు, పోలీసులకి తమ్ముడు ఇన్ఫార్మర్ గా మారాడు, ఇక్కడ నుంచి పూర్తి స్థాయిలో డేటా ఇవ్వడం, అక్కడే ఏం జరుగుతుంది అంటే ఆ మావోయిస్టుల ప్రాంతంలో మావోయిస్టులు ఏ విధంగా నడుచుకుంటున్నారు, మావోయిస్టులు ఎవరు కలుస్తున్నారు, మావోయిస్టులు కలిసిన లొకేషన్లు ఎక్కడెక్కడ ఉంటాయి, వాళ్ళని కలవడానికి లీగల్ గా ఉండే పని అంటే లీగల్ గా మావోయిస్టుల సానుభూతి పరులు బయట మైదాన ప్రాంతాలు ఉంటారు, వాళ్ళు ఎక్కడెక్కడ కలుస్తారు, ఏ ప్రాంతాలు కలుస్తారు, అవన్నీ కూడా క్యాప్చర్ చేయాలని చెప్పేసి ఆ పని మాత్రం రాధా తమ్ముడికి పోలీసులు అప్పచెప్పినట్టుగా చెప్తుంది. అయితే అదంతా కూడా తమ్ముడు సేకరించడం, అంతేకాకుండా తమ్ముడు డబ్బులు తీసుకోవడం కూడా ఇవన్నీ కూడా చేశాడని చెప్పి కూడా రాధా చెప్పింది. అయితే రాధా పూర్తి స్థాయిలో కూడా పార్టీకి ద్రోహం చేసినట్టుగా అయితే ఒప్పుకుంది. అంతేకాకుండా మావోయిస్టులకు సంబంధించి ఒక కీలక సమాచారాన్ని నేను ఇచ్చాను అక్క అని చెప్పేసి కూడా రాధాకి తమ్ముడు చెప్పినట్టుగా రాధా ఒప్పుకుంది. అయితే నేను చెప్తే అది నువ్వు చెప్తే మళ్ళీ నన్ను ప్రాణాలు తీస్తారు, నన్ను ఇంట్రాగేషన్ చేసి చంపేస్తారు అని చెప్పేసి కూడా చెప్పాడు. అంటే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులకి విషయం తెలిస్తే నన్ను కూడా ప్రజా కోర్టులో నన్ను పట్టుకొని నన్ను చంపుతారని చెప్పేసి కూడా రాధా ఒప్పుకున్నట్టు పరిస్థితి. కాబట్టి నేపథ్యంలో పూర్తి స్థాయిలో అయితే రాధా తప్పు చేసినట్టుగా ఆ ఆడియోలో అయితే కనపడుతుంది. అయితే ఇంకా ఆడియోలు ఏమైనా ఉన్నాయా పూర్తిగా మనం చూడొచ్చు. అంటే మావోయిస్టు 10 రోజులకు ఒక ఆడియో టేప్ అయితే విడుదల చేస్తున్నారు. అది కూడా దాదాపుగా అర్ధ గంట సేపు ఆడియో ఉంటున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే రాధాని ఎందుకు చంపాల్సి వచ్చింది, ఇవన్నీ పూర్తి స్థాయిలో కూడా ఆడియోను విడుదల చేసి అయితే వాళ్ళైతే నేరుగా మావోయిస్టులు అయితే చెప్తున్నారు.
Right,
పూర్తిగా కూడా మా రాధా పార్టీకి ద్రోహం చేసింది, రాధా వల్ల పార్టీ నష్టపోయింది, కీలకమైన వ్యక్తుల మీద దాడులు జరిగినాయి, అదేవిధంగా లీగల్ సంబంధించిన పార్టీ నాయకుల మీద కూడా దాడులు జరిగినాయి, అంతేకాకుండా దళాల మీద కూడా కాల్పులు జరిగినాయి అని చెప్పేసి కూడా మావోయిస్టులు అయితే నేరుగా చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది. పవన్.
thank you.